Hi friends, hello, welcome back to our channel Sunny Pink Vlogs. ఇంకా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా స్వీటీ అయితే ఇంకా ఓపెన్ చేస్తుంది కొరియర్. ఈరోజే వచ్చింది. తను ఎప్పటి నుండో మా హస్బెండ్ని అడుగుతుంది, డాడీ నాకు మ్యాజిక్ స్లేట్ కావాలని చెప్పేసి. మా హస్బెండ్ అయితే ఇంకా ఆన్లైన్లో బుక్ చేశారు. ఒకటి చేస్తే బుక్ అవ్వట్లేదు, అందుకే రెండు చేయాల్సి వచ్చింది ఫ్రెండ్స్, వన్ బై వన్. ఎలాగో తను రాసుకునేటప్పుడు మా చిన్న పాప కూడా ఇంకా ఎలాగో ఆడుకుంటుంది కదా, అందుకే అయితే రెండు ఇంకా బుక్ చేస్తారు మా హస్బెండ్. ఇంకా స్వీటీ అయితే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఆ కొరియర్ వచ్చినప్పటి నుండి ఇంకా మా హస్బెండ్కి ఒకటే కాల్స్ చేస్తుంది, డాడీ తొందరగా తీసుకొని రా, నేను మ్యాజిక్ స్లేట్ తోటి రాసుకుంటానని చెప్పేసి. రోజు కంటే ఈరోజు ఎర్లీగా వచ్చారు పాప కోసం అని చెప్పేసి. ఆమె ఫేస్లో అయితే హ్యాపీనెస్ చూడండి ఫ్రెండ్స్, నాకు కూడా ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. పాప అడిగింది తన ముందు వచ్చినప్పుడు ఎలా ఆ హ్యాపీనెస్ ఉంటుంది, మాకు కూడా, మేము కూడా ఇలాంటివి అనుభవించాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఆ ఫీల్ మేము కూడా ఇంకా అనుభవిస్తున్నాము. సో ఆమె అయితే ఇంకా ఓపెన్ చేసేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో రాస్తుంది ఫ్రెండ్స్, తన పేరే అనుకుంటాను.